ఇది మా ఇల్లు. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరి ఇల్లు ఇంకా ఇట్లానే ఉంటుంది, చిందర వందర సామాన్లతోని కదా అరజేసి కదా. నీలాంటి అల్లరి పిల్లలు ఉంటే ఇంకెక్కువ ఉంటుంది కదా.
ఇది బాబా
ఏంటిది అది?
బాబా
పాపనా? పాపకి ఆకలి అవుతుందట, పాపకి ఆమ్ కావన్నంట.
ఓజా ఓజా
ఓచా దోశ? దోశ చేసి తినిపి.
ఇది ఉమ్మ ఉమ్మ ఉమ్మ
అదేంటి? ఉమ్మా? అవన్నద్దు, తీస్తలే, కవర్లో పెడతా, రేపు ఆడుకునేవు సరేనా? అద్దు ఇప్పుడు, అద్దంటే లే, అద్లే అద్దులే, లే లే.
అబ్బా పీసు అబ్బా పీసు
ఏంటిది?
అబ్బా పీసు
ఎందుకు ప్లీజు?
ఆడుతున్నా.
ఆడుకుంటావా? అబ్బా ప్లీజ్ అద్దు, అంత చెత్త చెత్త ఉన్నది రూము చూడు, ఇంగో అన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేసి ఉన్నాయి, మంచం కింద ఇంకున్నది. అది తీసుకురాపో మరి, అగ్గో అక్కడ ఉన్నది మంచం కింద ఉన్నది తీసుకురాపో పో. అంగో ఇంకా మంచం పైన చూడు, మంచం మీద ఉన్నాయి చూడు గుర్రం. తీ, ఇవన్నీ తీ, ఇక్కడ ఎందుకు పెట్టినావు? అయ్యో ఈ పాపను ఎందుకు ఇట్లా చేసినావు? చూడు ఎంత మంచిగా ఉండే పాప, నవ్వుతుంది పాపం. చూడు దీని తల ఏది? ఈ తల ఎందుకు పీకినావు అల్లరి పిల్ల? తల ఏదంటే తల తీసుకొని వస్తానవా? నేనేం చేయాలి?
పెట్టు.
ఏదో పెట్టు, నువ్వు ఆడుకో. హాయ్ హాయ్ Hi hello hello, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? చేసుకోకుంటే please subscribe my channel. Okay, bye. టిష్యూమ్ bye.
Yeah, yeah, yeah.
ఏంటిది ఏంటిది? పడతావు లేగా, చాలే ఆట తీ. కవర్ ఏది? కవర్లేస్తా. తీ తీ తీ. అరే
అమ్మ.
ఓ తల్లి, ఏం చేస్తావు? కూసో కూసో, ఇసురాకు తాకుతుంది.
దీని డ్రెస్ ఏది? దీని డ్రెస్
దాని డ్రెస్సు మా జెస్సీ తీసేసింది.
ఎక్కడ పడేసింది?
ఏమో. ఓ ఆడుకోవడానికి లేట్ అయిద్దని అన్నం తినలే.
పార్టీ అయిపోయిన తర్వాత మా మమ్మీ పిలుస్తూ తింటా. ఇప్పుడు చిన్నది ఏంటిది? ఇదేంటిది?
అది గ్రీన్ టీ పౌడర్ వేసుకునేది. మనం జెస్సీకి తెలుసు, చూపి మనం
చేసి చూపి చూపి
తీసంటే చూపి ఇట్లా తీ.
చూపి. అది అవును, ఇట్లనా? ఇట్లా చేసి ఇంట్లో పౌడర్ వేయాలి. తర్వాత ఇట్లా మూసేయాలి మెల్లగా. ఇప్పుడు ఇట్లా పెట్టుకొని నేను ఆగు. గ్యాస్ ఏది? గ్యాస్ ఎలా పడేసావు?